Audio Jungle.
ఇక్కడికి వచ్చిన జన సైనికులకి, విద్యార్థులకి, ఆడపడుచులకి, మహిళలకి, రాష్ట్రం నలుమూలల నుంచి రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన janasena నాయకులందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక వందనాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఓటు ఎంత రాజకీయ ఆపేయండి, ఎంత రాజకీయ పోరాటమైనా కేవలం ఓటు ద్వారా నిర్ణయించుకుంటాం ప్రజాస్వామ్యంలో. ఇది డిక్టేటర్షిప్ కాదు, ఫ్యూడలిజం కాదు, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం మనకున్నది ఒకే ఒక ఆయుధం, ఓటు. ఆ ఓటుని మనం సద్వినియోగం చేసుకోలేకే, మన ఓటు విలువ తెలియకే గూండాలు, రౌడీలు, దోపిడీ చేసేవాళ్ళు రాజ్యాలు ఏలుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు. వాళ్ళని ఎదుర్కోవడానికి నేను కోరుకునే మనం మనకున్నది ఓటు అనే ఒక ఆయుధం. ఈ రోజున అక్టోబర్ రెండు గాంధీ జయంతి. లార్డ్ ఇర్విన్ బర్డోలీలో మహాత్మా గాంధీ గారు నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ చేసినప్పుడు ఆ బ్రిటిష్ వైస్రాయ్ రాసింది, ఐదు వేల మందితో ప్రారంభించింది, ఏం చేయగలవు, ఒక చిన్న కుగ్రామంలో చేస్తున్నావు, నువ్వేం సాధించగలవు, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంలో నువ్వేం చేయగలవు అంటే గాంధీజీ గారు చెప్పింది, నేను చేస్తున్నా డూయింగ్ ఎ సోషల్ ఎక్స్పెరిమెంట్. గెలిచి తీరుతాం, బద్దలు కొట్టి తీరుతాం, భారతదేశాన్ని బ్రిటిష్ దాసృంఖలాల నుంచి బయటికి తీసుకొస్తాం, ఇది ఒక్కటే కాదు ప్రపంచం మొత్తాన్ని బ్రిటిష్ చెర నుంచి విముక్తి చేస్తామని గాంధీజీ గారు చెప్పింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక మనిషి కమిట్మెంట్, ఒక వ్యక్తి కమిట్మెంట్. నాకు ఇష్టమైన స్లోగన్, ఒక్క మనిషి తాలూకు శక్తి మామూలుది కాదు. మనందరం విడివిడిగా ఒక్కొక్కరుగా ఉంటాం, మనలో శక్తి మనకి తెలియదు. ఈ రోజున అక్టోబర్ రెండు స్టార్ట్ చేస్తుంది ఒక మార్పు కోసం యుద్ధం, చాలా కష్టమైన యుద్ధం. పొలిటికల్ అకౌంటబిలిటీ లేని ప్రపంచంలో, ముఖ్యంగా మన దేశంలో రాజకీయ జవాబుదారీతనం తీసుకురావడానికి janasena party ముందుకు వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి చూశారు, దానికి ముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ పది సంవత్సరాల పాలనలో ఉండి ఏ ఒక్కరు కూడా ప్రజలు ఇట్లా విడిపోతున్నారు, సమస్యలు ఉన్నాయి, మన దేశం మన రాష్ట్రాలు విడిపోతున్నప్పుడు ఏం కావాలి? ఉదాహరణకి నిన్న పోలవరం అయితే అక్కడ ఉన్న బీసీ కులాలు ఇక్కడ ఓసీ కులాలు అయిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో ముంపు మండలాల్లో. అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించిన బీసీ కులాలు తెలంగాణలో ఓసీ కులాలు అయిపోయినాయి. అసలు దీని గురించి మాట్లాడడానికి రాష్ట్రం విడిపోతుంది, ఇలాంటి సునిశ్చితమైన సమస్యలు ఉంటాయి అన్న బాధ్యత గల వ్యక్తులు మాట్లాడలేకుండా లేరు. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ రెండు కళ్ళ సిద్ధాంతం చెప్తారు, లేదంటే మీకు అండగా ఉంటామని చెప్తారు. కానీ సమస్యల్ని చాలా సునిశ్చితంగా పరిశీలించి వాటిని వాటిని ఎట్లా పరిష్కరించాలి, ముందుకు తీసుకెళ్ళాలి అన్న స్థాయి నాయకులు లేరు. నాకు గాంధీ గారి ఆదర్శం. ఎందుకంటే నేను ఒక్క ఎప్పుడు ఒక మార్పు ఒక్క వ్యక్తితోనే మొదలవుద్ది. ఎంత సుదీర్ఘమైన ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతో మొదలవుద్ది. నేను రిజిస్ట్రేషన్ చెప్తాను, ఓటు విలువ చెప్తాం. ఈ రోజున మనం ఎందుకు వీళ్ళ వాళ్ళ వీళ్ళ దగ్గర మనం మనకి ఎందుకు మన దేహి అనాలి వీళ్ళ రాజకీయ నాయకుల దగ్గర, ఈ రాజకీయ వ్యవస్థ దగ్గర? ఒక్క వీధిలో వీచే గాలికి ఎగిరే ఒక ఆకురవిడి కూడా మన మీద ఆధిపత్యం చలాయిస్తూ ఉంటే, చిన్నపాటి వ్యక్తి కూడా ఒక్క చోట కాదు అన్ని నియోజకవర్గాలకి దరిదాపు ఇంక్లూడింగ్ మన మా ఈ చింతలపూడి నియోజకవర్గానికి కూడా వస్తూ ఉంటే ఎవరు అడిగేవాళ్ళు ఎవరు లేరు. ఏ మూలకెళ్ళినా నేను తెల మనకి తెలంగాణ వెళ్ళినా, రాయలసీమ వెళ్ళినా, ఉత్తరాంధ్ర వెళ్ళినా యువతకి ఎంత మార్పు కోరుకుంటున్నారంటే వాళ్ళు నన్ను చూసి అరుస్తున్నారు, కేకలు అరుస్తున్నారంటే నన్ను చూసి కాదు, వాళ్ళు లోపల చాలా కోపం ఉంది, ఆవేదన ఉంది. కోపానికి నేను ఒక చిన్న మాటకి ఈ కనిపిస్తున్నాడు ఈ వ్యక్తి ఏదైనా చేస్తాడేమో అని చెప్పి నేను ఒక్కరిని చేయగలను, నా తరపున యుద్ధం నేను చేయగలను, నన్ను ఎవరు రాజకీయాల్లోకి రమ్మని చెప్పలేదు. ఇది నా దేశం చెందిన వ్యక్తిలో కాదు. నేను ఇజ్రాయెల్ పాలస్తీనియన్ ఆక్యుపైడ్ వాళ్ళ దేశస్తులు కాదు, ఏదో కార్డ్స్ పట్టుకుని తిరుగుతూ ఉంటారు, రెసిడెంట్ కార్డ్స్. అంటే దేశం అనేది మనకు రావడానికి ఇన్ని భాషలు, ఇన్ని భిన్న సంస్కృతుల కలయిక మన దేశం, భాషలు, ప్రాంతాలు, ఇన్ని వైవిధ్యాల మధ్య మనకి అనేక లక్షల మంది మారుమూల గ్రామాల నుంచి త్యాగం చేసి ఈరోజు మనకు దేశం వచ్చింది. అలాంటి దేశాన్ని ఎంత జాగ్రత్తగా పకడ్బందీగా కాపాడుకోవాలంటే ఒక్కొక్కరు ఇసుక దోపిడీ అని చెప్పి ఆ దోపిడీ ఈ దోపిడీ అడ్డగోలుగా దోచేస్తుంటే ఈరోజు నేను కడుపు మండి రాజకీయాల్లోకి వచ్చాను. నిజంగా ఆవేదనతో రాజకీయాల్లోకి వచ్చాను. నాకు ఓటు ఓటు వేయాలని నాకు తెలియదు. ఫస్ట్ ఫస్ట్ నేను దేనికి నిర్ణయించుకున్నానంటే పోరాటం చేయడానికి నిర్ణయించుకున్నాను. ముందు గొంతు ఒకటి ఒక్క అడుగు చెప్పాను కదా, ఒక్క అడుగుతో మొదలు పెడుతుంది ఎంత సుదీర్ఘమైన ప్రయాణమైనా. ముందు నేను వచ్చాను. రెండు వేల పద్నాలుగులో నేను పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఆ రోజు నన్ను ఎవరు ప్రోత్సహించలేదు, అందరూ నిరుత్సాహపరిచిన వాళ్ళే. చాలా పెద్ద వ్యక్తులు కూడా ఈరోజు నా వెంట తిరుగుతున్న చాలా పెద్ద వ్యక్తులు కూడా, నువ్వు ఎలా సాధిస్తావు, ఆల్రెడీ ప్రతిపక్షం వైసీపీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వబోతున్నారు, లేదంటే మా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, అసలు నువ్వు వచ్చి ఏం చేస్తావు? దేనికి అంటే అడ్వర్సిటీ రివీల్స్ ట్రూ క్యారెక్టర్ అంటారు. ఎప్పుడైనా సరే ప్రతికూల పరిస్థితులు నువ్వేంటో అది నీ అది నీ వ్యక్తిత్వం. అందరూ తప్పించుకుంటున్నారు. నూట యాభై ఏళ్ల కాంగ్రెస్ చరిత్ర మాది అని చెప్పిన కాంగ్రెస్ నాయకులు కూడా, హైకమాండ్ ఆదేశాల ముఖ్యమైన వ్యక్తులు కూడా తప్పించుకుని వెళ్ళిపోయారు. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉన్న, ఒక్క నిమిషం, నేను మీ అరుపుల్ని కేకల్ని నేను అర్థం చేసుకోగలను. మీ అరుపుల్ని కేకల్ని నేను అర్థం చేసుకున్నంతగా మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేరు. కానీ ఈ అరుపులు కేకలు మార్పును తీసుకురాలేవు. నాకు చాలా ఆవేదన ఉంది, చాలా కోపం ఉంది. మీకంటే పదింతలు ఎక్కువ కోపం ఉంటుంది నాకు దుర్మార్గుల మీద, దోపిడీదారుల మీద. కాకపోతే నేను అరవను, కేకలు పెట్టను, ఓటేసి బద్దలు కొడతాను వాళ్ళ మార్పు కోసం. అది నేను చేశాను. అది చేయగలరా? pawan kalyan సీఎం అంటే సీఎం అవతలతోటి ఓటేస్తే సీఎం అవుతాడు. అది దానికి ప్రోగ్రామ్ అది. అలాగే janasena పెద్దలకు కూడా, నాయకులకు కూడా, ఏ కుటుంబం పొద్దున కూడా చెప్తున్నాను కొంతమందికి, నేను ఏ పార్టీ అయినా చూడండి, కుటుంబం చుట్టూ నడుస్తూ ఉంటుంది పార్టీ. తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఎవరైనా సరే రెండు కుటుంబాలు. కానీ నేను కుటుంబాల్ని వదిలి మిమ్మల్ని కుటుంబంగా చేసుకుని నేను పార్టీ పెట్టాను. మిమ్మల్ని కుటుంబ కుటుంబంగా చేసుకుని పార్టీ పెట్టాను. దేనికంటే నేను నమ్మాలి ఎవరిని. చంద్రబాబు గారు వాళ్ళ అబ్బాయి లోకేష్ తప్ప ఇంకెవరిని నమ్మరు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.